జై శ్రీరామ్. పదకొండవ తేదీ మొన్న నరసింహస్వామి జయంతి రోజు చేశారు. నైన్టీన్ సిక్స్టీలో కట్టినాం. అప్పుడు పెద్దవాళ్ళు కట్టినారు. రోత్వేతాయం గుణ విశేష విశిష్టాయామస్యాం శ్రీతో శ్రీమదః యజమానస్యాः గోత్రోద్భవస్యాः అచ్యుత గోత్రోద్భవస్యాः
అచ్యుత గోత్రం జయ పతాక స్వామి
జయపతాకస్వామి నామధేయస్యాः సహశిష్యానాం యజమానస్యాः ఏతత్ లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సహశిష్యానాం
యజమాన ఏతత్ ధార్మిక కార్యక్రమేణ శ్రీ వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థేన స్వామినః సర్వోపచార పూజాంచ కరిష్యేత్. పక్కన పెట్టేసండి. ఓం
కామకాయన సుగోత్రం శ్రీకృష్ణ కామకాయన శ్రీకృష్ణ.
కామకాయ గోత్రోద్భవస్య శ్రీకృష్ణనామధేయస్య సహ కుటుంబానాం శ్రీనమా ఓం ఆంజనేయాన్మా ఓం మహావీరాన్మా ఓం హనుమతేన్మా ఓం మారుతాత్మజాన్మా ఓం తత్వజ్ఞాన ప్రదాయకాన్మా ఓం సీతాదేవి ముద్ర ప్రదాయకాన్మా ఓం అశోకవనికా క్షేత్రే నమా ఓం సర్వమాయ విభంజనాన్మా ఓం సర్వబంధ విమోక్త్రే నమా ఓం రక్షో విధ్వంసకారకాన్మా ఓం పరివిద్యా పరిహరం పరశౌర్య వినాశిన్యేన్మా ఓం పరమంత్ర నిరాకర్తే నమా ఓం పరయంత్ర ప్రవేదకాన్మా ఓం సర్వగ్రహ వినాశిన్యే నమా ఓం సర్వసేన సహాయకృతే నమా ఓం సర్వదుఃఖహరాన్మా ఓం సర్వలోకచారిణ్యే నమః ఓం మనోజవం పారిజాతాద్రుమూలస్థాయ నమః ఓం సర్వమంత్ర స్వరూపిణ్యే నమః ఓం సర్వతంత్ర స్వరూపిణ్యే నమః ఓం సర్వయంత్రాత్మకాయ నమః ఓం కవిసేనానాయకాన్మా ఓం భవీష చతురాననాన్మా ఓం కుమార బ్రహ్మచారిణ్యే నమః ఓం రత్నకుండల దీప్తవతే నమః ఓం జంజలజ్వాలసన్నద్ధలంభమాన శిఖరోజ్వలాన్మా ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞానం మహాబలపరాక్రమతే నమః ఓం కారాగ్రహ విమోక్త్రే నమః ఓం శృంఖలాబంధమోచకం సాగరోత్తారకాన్మా ఓం రాజ్యం రామదూతాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం ప్రతాపవతే నమః. ఓం వానరం కేసరీసుతం సీతాశోక నివారణా నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలాగ్రహదూషణాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవకులాంతకాన్మా ఓం లక్ష్మణ ప్రాణదా వజ్రకాయాయ నమః. ఓం మహాద్వితీయ నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకాల విహారకాన్మా ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభం పంచవక్త్రం మహాతపసే నమః. ఓం లంకినీ పంజనం శ్రీమతే నమః. ఓం సింహికా ప్రాణపంజకాన్మా ఓం గంధమాదనశైలస్థాయ నమః. ఓం లంకాపుర విహారకాన్మా ఓం సుగ్రీవా సచివాన్మా ఓం ధీరాన్మా ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాన్మా ఓం విరార్చితం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమై నమః కుల పూజితాయ నమః. ఓం కబలీకృతమార్తాండమండలాన్మా ఓం విజితేంద్రియం రామసుగ్రీవ సంధాత్రే నమః. ఓం మహిరావణవర్ధనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగదీశాయ నమః. ఓం నవవ్యాకృతిపండితాన్మా ఓం చతుర్బాహవే నమః. ఓం ధీరబాంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలా నమః. ఓం సంజీవనగా నమః. ఓం సుజయే నమః. ఓం వాగినే నమః. ఓం దృఢవక్త్రాయ నమః. ఓం కాలనేమి ప్రియవదనా నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠామూర్ధవతే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః. ఓం వజ్రసంశ్రాయ నమః. ఓం వజ్రనకాయ నమః. ఓం రుద్రవీర్య సముద్భవా నమః. ఓం ఇంద్రజిత్పరితామోఘ బ్రహ్మాస్త్ర నివారకాయ నమః. ఓం పార్థధ్వజాగ్ర సంహాసిన్యే నమః. ఓం శరవందరవే జగాన్మా ఓం దశబాణవే నమః. ఓం లోకపూజ్యాయ జాంబవత్ ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సీతాసమేత శ్రీరామపాద సేవా దురంధరాయ నమః. ఓం అష్టోత్తర పూజాం సమర్పయామి నమస్కరోమి. మనోజవం మారతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్య తవ కిం వద రామదూత కృపా సింధో తత్కార్యం ధారయ ప్రభో. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ తన్న షణ్ముఖ ప్రచోదయాత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బజరంగ్ బలివీర హనుమాన్ की జై, సీతారామచంద్రమూర్తి భగవాన్ की లక్ష్మణ స్వామి की, పవన సుత వీర హనుమాన్ की. అందరు చెప్పండి నాన్న. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ క్యా నాలే. రామ లక్ష్మణ జానకి,
హనుమాన్
రామ లక్ష్మణ జానకి,
హనుమాన్
రామ లక్ష్మణ జానకి
హనుమాన్.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
बोलो सीतारामचंद्र मूर्ति भगवान की, पवन सुत वीर हनुमान की, కడప భక్త బృంద की జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
పాలకొండ.
విగ్రహాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ రకంగా తయారు మొత్తం స్టోన్తో ఇంకా టూ క్రోర్స్.
అంతే కదా, సేమ్.
ఇక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అయ్యప్ప, ఆ నవగ్రహాలు అలా.
అలాగే.
మన్యో విధద్వజ్రసాయక సహ ఓజః పుష్యతి విశ్వమానుషకో ఆజ్ఞామజా సమార్యం త్వయా యుజా సహస్వతేన సహసా సహస్వతా మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యుం విషైళతే మానుషేర్యాः పాహినో మన్యో తపసా సజోషాः అభేహ మన్యో తపసస్తవీయాన్ తపసా యుజా విజహి శత్రూనో అమిత్రः వృత్రः దస్యుः చ విశ్వ వసూన్యాభరాత్మన్నः త్వం హిమన్యో అభిభోక్యోజ స్వయంభూర్ధామో అభిమాదిధాः విశ్వచర్షణిస్తహురిస్తः వానత్మా స్వోజఃకృతనాసుదేः అభాగः సన్నవపరేతో అస్మితభక్తత్వాదవిశస్య ప్రచేతः తన్త్వా మన్యో క్రతుర్జహీలాహం త్వాతనోర్బలదేయా యమేహి అయంతే అస్య తమేహ్యర్పాంకృతేచేన సహురే విశ్వధాయः మన్యో వజ్రన్నభిమ మావవృద్వహనా వదస్యూన్ తతపోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవామేధా మిత్రాణి జంఘనామభూరి దుహోమి ధే శరణం మధ్వో అగ్రముభావుపాంశ ప్రథమ హివావ త్వయా మన్యో సరళమారుజంతో హర్షమానాసో దృష్టామరుత్వः విఘ్నేశవాయుధ సంశుషాన అభిప్రయం పునరోऽగ్నిరూపాः అగ్నిరివ మన్యోద్విషతः సహస్రసేనానీర్ణः సహురే భూతయేధి నత్వాయుషభ్యోన్వజస్వేద ఓజో
చేద్దాం. అది
సహస్రమన్యో అభిమాతిమస్మే వృషం వృణం ప్రవృణం ప్రేహి శత్రూను
రాయి పైకి వచ్చి ఎంత ఎనర్జీ ఒక్కడికే కొట్టలేను, ఏం కొట్టేసినట్టే.
దంతే పాదో నన్వారురుద్రే వశేవ సన్నయస ఏకజస్వం ఏకో బహో నామ సమన్యవీళితో విషం విషం వధేవ సంసుజాధి. ఆంజనేయ వరద గోవింద
గోవింద. శ్రీ సీతా సమేత రామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్న మహారాజుకు
భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బజరంగ్ బలవీర హనుమాన్ కి. మూడు సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ కోదండ రామ,
శ్రీరామ జయ రామ కోదండ రామ,
శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జయ బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి, బజరంగ్ బలవీర హనుమాన్ కి.
జై.
అందరూ అట్లే రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ.
జై.
అన్ని జరుగుతాయి నాన్న. జై శ్రీరామ్. కడపలో చిన్న చౌక్, చిన్న చౌక్ మద్రాసు రోడ్లో పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నటువంటి శ్రీ హనుమత్ దేవాలయాన్ని రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు తప్పించుకుని ఆంజనేయుడి అనుగ్రహం చేత ఇక్కడ పునర్నిర్మాణం జరుగుతుంది దేవాలయం. ఇక్కడ హనుమంతుడి దేవాలయం పక్కనే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, ఆ పక్కనే నవగ్రహాలతో కూడినటువంటి టెంపుల్ కాంప్లెక్స్గా ఇది నిర్మా నిర్మాణం అవుతుంది, పునర్నిర్మాణం అవుతుంది. ఇందులో అందరికంటే అదృష్టవంతులు ఎవరంటే వాళ్ళే. ఎందుకని ఆ తల్లులే. ఎందుకని వాళ్ళు కేవలం పని, కూలి పని, ఏదో జీతమని వచ్చినప్పటికీ కూడా రేపొద్దున్న మనం నుంచున్న స్థలం పునాది అయిపోతుంది. పునాదిలో ఉన్నవి కనబడవు, కానీ పునాది లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? కాబట్టి వాళ్ళే లేకపోతే మనం లేం. కాబట్టి వారికి, వారి కుటుంబానికి ఆ సీతారామచంద్రమూర్తి హనుమంతుడు శతవత్సరాలు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అలాగే ఈ కార్యక్రమం పునర్నిర్మాణం జరగాలంటే అందరి యొక్క సహకారం ఉండాలి కదా. కాబట్టి ఇంటింటికో పువ్వు ఈశ్వరుడికో మాల అన్నట్లుగా ఎవరెవరు ఏమేమి చేయగలరో అది ఈ హనుమంతుడి దేవాలయానికి చేస్తే మళ్ళీ దివ్యంగా భవ్యంగా మనం హనుమంతుడిని ఇక్కడ మనం పూజించుకోవచ్చు, ఆరాధించవచ్చు, ఆయన నుంచి ప్రేరణ పొందొచ్చు. హనుమంతుడు అంటే ఏంటి, ఏం చెప్పారు సుందరకాండలో, రామాయణంలో? ఆయనే చెప్తారు, ఆయనే చెప్తారు. నరావణ సహస్రమ్మే అంటాడు, నాకు పాద పైశ్య అంటాడు. నాకు వెయ్యి మంది రావణాసురులు వచ్చినా నేను రాళ్లతో, చెట్లతో, కొమ్మలతో, ముద్దులతో వాళ్ళని వేసేస్తా, అంత బలం ఉంది, నా కాళ్ళతో తన్నుతాను వాళ్ళు, వెయ్యి మంది వచ్చినా నాకు భయం లేదు అంటాడు. సో అందువల్ల బుద్ధిర్బలం, అందరు చెప్పండి బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వ, అరోగత, ఆజాడ్యం, వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్. అంటే హనుమంతుని స్మరిస్తే ఏమొస్తుంది? అందరు గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా గోవిందా గోవిందా. హనుమంతుని స్మరిస్తే బలం వస్తుంది, బుద్ధి వస్తుంది, అరోగత రోగం పోతుంది, అజాడ్యం జాడ్యం పోతుంది. కాబట్టి హనుమంతుని స్మరిస్తే అన్ని మంచి లక్షణాలు వస్తాయి. ఇప్పుడు మీతో నామం చెప్పించాను కదా, యాక్చువల్ మీ మీద ప్రేమతో చెప్పించలే. ఒక అమాయకురాలు, ఒక అజ్ఞాని తన తాను గొర్రెగా భావించే ఓ తల్లి అలా వెళ్ళింది. మరి ఆవిడకి పుణ్యం ఎలా వస్తుంది? కేవలం భగవన్నామం వింటే వస్తుంది. అవునా? అవునా కదా? కాబట్టి శత్రువుల యొక్క మేలు కూడా కోరేటువంటి జాతిలో మనం పుట్టాం. కానీ శత్రువులు ఎప్పుడు శత్రువులాగే ఉంటారు. ఇప్పుడు మన దేశానికి ఇదివరకు బయట నుంచి బోల్డు మంది శత్రువులు వచ్చారు, దేశాన్ని నాశనం చేశారు, దేవాలయాన్ని నాశనం చేశారు. కానీ ఇప్పుడు పెద్ద శత్రువులు లోపలే ఉన్నారు. వాళ్ళ పేరు సెక్యులరిస్టులు. ఆడికో చేతికి కట్టు ఉంటుంది, మొఖాన బొట్టు ఉంటుంది. వాడు దేవాలయంలో మైక్ పెడితే ఏ ఏందే ఆ పంతులు, ఏందే మైక్ కట్టి అంటాడు. కాబట్టి ఈ ఇంటి దొంగల నుంచి ఈ దేశాన్ని ఇప్పుడు రక్షించుకోవాలి. వాడు ఇక్కడే తింటాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే కంటాడు, ఎక్కడ వాళ్ళని అంటూ ఉంటాడు, ఈ దేశాన్ని విమర్శిస్తూ ఉంటాడు, పక్క దేశాలు చేయకూడదు ఉంటాడు. కాబట్టి దేశభక్తితో జీవిద్దాం, దైవభక్తితో జీవిద్దాం. ఈ దేవాలయాన్ని తొందరగా పునర్నిర్మాణం చేద్దాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
యో సైడ్ రాయా. అరే ఎక్కడద్దా, కట్ చేసుకో అంతే.
ఏం పేరు? రామయ్య. అబ్బా కాదు కాదు, హనుమంతుడు గుడి కట్టడానికి రావాలి.
కట్ చేసుకోవాలి అంతే.
సీనియర్ ఆయన.
జై శ్రీరామ్. నేను తొందరగా వెళ్ళాలన్నా, మళ్ళీ మాకు ఊరు వెళ్ళాలా, అక్కడ కార్యక్రమం. సార్ కృష్ణ గారు టిఫిన్ తెచ్చారు రాత్రి, తిన్నావా? మరి మరి లేవా? అలా అలా వచ్చిందా? అలా వచ్చిందాని ప్రయోజనం ఏంటి? నువ్వు దేనికి వచ్చావు? దాని ప్రయోజనం నెరవేరు. విజిబుల్ టు మీ, వెతుక్కున్నాను ఎక్కడా కనబడలే. భారత్ మాతాకి జై. శ్రీరామ్. కడప రామ భక్త బృందకి, కడప హనుమత్ భక్త బృందకి జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మో
ఓహో స్వామి,
అబ్బా, అబ్బా.
శ్రీధర్ స్వామి, సైడ్ అంటే సైడ్. నువ్వు
ధర్మము, ధర్మం అంటే వస్తాడు. ఉమా ఉమామహేశ్వర చాలా మీ మీరు ఒకరు వచ్చారా? ఇంట్లో ఆవిడ ఆవిడ కూడా వచ్చింది. నాన్న ఇలా ధర్మకార్యం చేసే వాళ్ళందరినీ మనం గౌరవించుకోవాలి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉమామహేష్ తోపు, అందుకే ఆయనతో నాకు స్నాప్. మీరు ఎలా దుమ్ము లేపు, don't stop.
దా మల్లయ్య, దా కృష్ణ.
నాయన
మీరు నిలబడిపోండి, నిలబడి తీసుకోండి.
దుర్మార్గం సార్. నిన్న లే నిన్న అంటే రోడ్డు మీద ఉన్నాం, లేట్ వచ్చినాం, చాలా గిల్టీ ఫీల్. ఇవాళ ఊళ్ళో ఉన్నా వెయిట్ చేయిస్తున్నాను ఇవాళ. ఎడా గుళ్ళో గుళ్ళో తల్లి తల్లి పోదామా? ఆ గుడికి వస్తే అయ్యేలారు పాపం, వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. తొమ్మిది చెప్పాం, పదకొండింటికి కూడా పోతే నాయనా
బండి బాబు, బండి బండి బాబు, బండి సైడ్ లాగు, సైడ్ లాగట.
నాయన తల్లి తల్లి ముందు అమ్మ అమ్మ ముందు అమ్మ. నేను లేట్ అయిపోతే మళ్ళీ వచ్చేస్తారు ఎవరో. నేను ప్లీజ్ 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 ప్లీజ్, అన్యాయం నీకు రాకపోతే నువ్వు పోయి.
మేము స్వామి.